ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వారాహి అమ్మవారు ఎవరు, అసలు వారాహి నవరాత్రుల ప్రత్యేకత ఏమిటి, ఈ ఆషాఢ మాసంలో వారాత్రి నవరాత్రులు ఎందుకు చేస్తారు అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. ఈ వారాత్రి అమ్మవారి నవరాత్రులు ఆషాఢ మాసం పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు నిర్వహిస్తారు. దీని గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాల్లో ఒకటి. ఈమెను సప్తమాతృకల్లో ఒకరిగా, దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. ఈమె వరాహ అంటే పందిముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావించి కొలుస్తారు. సాధారణ ప్రజలకు నవరాత్రులు అంటే శరన్నవరాత్రులే గుర్తు వస్తాయి. ఆశ్వయుజ మాసంలో వచ్చి విజయదశమి వరకు ముందు 9 రోజుల పాటు అమ్మవారికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. దీంతో పాటు ఉగాది, వసంత నవరాత్రులు, వినాయక నవరాత్రులు భాద్రపద మాసంలో వచ్చేవి. అలాగే ఆషాఢ మాస నవరాత్రులు. ఇందులో ఆషాఢ మాసంలో జరుపుకునే నవరాత్రులనే వారాహి నవరాత్రులుగా జరుపుకుంటారు. వారాహి నవరాత్రులను కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా, గుహ్య నవరాత్రులు అని కూడా పిలుస్తారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకాంబరి నవరాత్రి పేరిట కూడా పిలుస్తుంటారు. ఈసారి వారాహి నవరాత్రులు ఈ ఆషాఢ మాస ప్రారంభం నుండి అనగా 26 జూన్ 2025 గురువారం ప్రారంభమై 4 జూలై 2025 శుక్రవారం వరకు ఉంటాయి. శుక్రవారం నాడు ముగుస్తాయి. ఈ నవరాత్రులు శాక్తేయ అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయాల్లోనూ జరుపుతారు. గురుముఖతః సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించి అనుష్ఠించేవారు ఈ నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. శరన్నవరాత్రి ఉత్సవ సమయంలో పాటించే ఆచారాలన్నీ కూడా ఇక్కడ ఈ నవరాత్రుల్లో పాటిస్తారు. వారాహి మాత లలితా త్రిపురసుందరి మాత యొక్క దండనాయకి లేదా దండనాథ దేవి సైన్యాధికారి అన్నమాట. ఈ అమ్మవారు వరాహ తలను కలిగి ఉంటుంది. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి నిర్వహిస్తారు. దుర్గా సూక్తము, లలితా సహస్రనామము, లలితోపాఖ్యానము మరియు బ్రహ్మాండ పురాణ పారాయణము చేయడం ఆచారంగా వస్తుంది ఈ నవరాత్రుల్లో. గుప్త నవరాత్రి, గుహ్య నవరాత్రి, ఆషాఢ నవరాత్రి సందర్భంగా దేవి భాగవతము, దుర్గా సప్తశతి లేదా దేవి మహత్యం లాంటివి కూడా పారాయణ చేయడం శుభాలు కలిగిస్తుంది నమ్మకం చేత కొందరు భక్తుల నమ్మకం. అందువల్ల ఇవి కూడా పారాయణ చేస్తారు.
తాంత్రికులు మరియు సాధకులు ఈ నవరాత్రి సందర్భంగా శాంతికరణము, వశీకరణము, ఉచ్చాటన, స్తంభనము మరియు మరణం లాంటి తంత్ర విద్యలను కూడా సాధన చేస్తారు. ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం వారణాసి కాశీలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం ఉన్నది. భూగృహంలో ఉన్న ఈ వారాహి దేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిరం పూజారులు తప్పించి వేరే ఎవరికీ ఆ ఆలయంలోకి ప్రవేశం, భూగృహంలోకి ప్రవేశం లేదు. ఉదయం 8 గంటలలోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించినా కిందకు మాత్రం వెళ్ళనీయరు. పైభాగంలో ఉన్న రెండు కన్నాల నుంచి, రంధ్రాల నుంచి ద్వారా మాత్రమే విగ్రహాన్ని చూసి తరించాల్సి ఉంటుంది భక్తులు. కేవలం అమ్మవారి ముఖం రాత్రి వేళల్లో పూజలు అందుకునే వారాహి దేవత మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. ఆ సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అన్నమాట. ఇవి సప్తమాతృకలు. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకుని కూడా ఆరాధించడం ఆచారంగా వస్తూ ఉంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహిదేవి సప్తమాతృకల్లో ఒకరు. వరాహుని స్త్రీతత్వమే వారాహి. శ్రీ వరాహస్వామి వారి స్త్రీతత్వముగా వారాహి తల్లిగా, మన తల్లిగా మన పురాణాలు పేర్కొన్నాయి. మన ధర్మ సాహిత్య గ్రంథాల్లో శ్రీ వరాహస్వామి తల్లిగా ప్రకటితమవుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమయ రూపం. భారతీయ సనాతన ఆరాధన పద్ధతుల్లో నామరూప గుణతత్వ వైభవ దేవతలు ప్రకటితమవుతూ ఉంటారు. వైభవముగా ఆయా మంత్రాది దేవతలు ప్రకటితమవుతూ ఉంటారు. అందుకని హిందూ దేవీ దేవతల పూజ విధానాల్లో మడి ఆచారము, కట్టుబాట్లు, సమయము, ప్రత్యేక పూజలు, నివేదనలు, హోమాలు, తంత్రాలు మొదలైన అపారమైన వివిధ శాస్త్ర విజ్ఞానం కనిపిస్తూ ఉంటుంది మనకు చేసే ఆరాధనల్లో. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈ అమ్మవారి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్ర వారాహి, కాశీ వారాహి దేవి అమ్మవారి పాత్ర సుస్పష్టంగా పురాణాల్లో మనకు కనిపిస్తుంది.
వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘవర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తలతో శంఖం, పాశము, హాలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తూ ఉంటుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. ఇవి సంక్షిప్తంగా వారాహి అమ్మవారి యొక్క విశేషాలు. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శుభమస్తు. శుభం కలగాలని, వారాహి అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.